మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నమస్కారాలు, హృదయపూర్వక వందనాలు. మరీ ప్రాముఖ్యంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు సార్, మీకు నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు సార్. బాగున్నారు సార్ మీరు? మీరు బాగుండాలని మా ప్రార్థనలో మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నామండి. డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ కూడా నా హృదయపూర్వక వందనాలు, నమస్కారాలు, ధన్యవాదాలు. మీకోసం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. మీకోసమే కాదండి, అందరి నాయకుల కొరకు ప్రార్థన చేయమని మాకు బైబిల్లో ఉంది, మేము ప్రార్థన చేస్తున్నాం సార్. ఈరోజు మీకు కొన్ని విషయాలు మా క్రైస్తవుల తరపున మీకు విన్నవించుకుందామన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను సార్. అదేం లేదు సార్, మీకు దృష్టికి వచ్చే ఉంటుంది. షాలేం రాజు గారు అని చిలకలూరిపేట తండ్రి సన్నిధిలో పరిచర్య చేస్తూ ఉన్నాడు. మీకు ఆయన తెలిసే ఉంటాడు. ఎందుకంటే ఎక్కడెక్కడ ఎవరెవరు ఎలాంటి పరిచర్య చేస్తున్నారు, ఎవరెవరు ఏ సేవ చేస్తున్నారు, ఎవరెవరు పాస్టర్లో మీకు తెలిసిద్ది కదా సార్. కాబట్టి మీకు షాలేం రాజు గారు మీకు తెలిసే ఉంటారని నేను అనుకుంటూ ఉన్నాను. అయితే సార్, ఈరోజు గత కొన్ని దినాలుగా షాలేం రాజు గారు సంఘానికి కొన్ని హెచ్చరికలు చేసే విషయంలో ఒక దైవజనుని ఎత్తిపట్టినటువంటి ఉదాహరణ, ఒక వాక్యాన్ని తీసుకొని, ఒక ఉపమానం తీసుకొని ఆయన సంఘానికి చెప్పే క్రమంలో మల్లెపూల గురించి మాట్లాడటం జరిగింది. ఆయన సంఘానికి చెప్పుకున్న క్రమంలో ఆ మాటను పట్టుకొని ఈనాడు కొంతమంది బిగ్ టీవీ వాళ్ళు, ఆర్టీవీ వాళ్ళు, మరి రాజ్ న్యూస్ వాళ్ళు మరీ ఎక్కువ చేస్తున్నాడు సార్. సార్, వాళ్ళు చాలా మతోన్మాద చర్యలు చేస్తున్నారు. మీకు మేము హృదయపూర్వకంగా ఒకటే విన్నవించుకుంటున్నానండి. ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, మీరు స్పందించాలి. మేము కూడా క్రైస్తవులు అండి, మేము కూడా మనుషులమే. భారతదేశంలో మరి ప్రాముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో మాకు కూడా హక్కు ఉంది సార్. మేము కూడా ఇష్ట దైవాన్ని ప్రచారం చేసుకోవచ్చు, ప్రకటన చేసుకోవచ్చు. సంఘానికి మేము కొన్ని హెచ్చరికలు చేసుకోవచ్చండి. ఆయన అన్నది ఒక ఉద్దేశం అయితే, వీళ్ళు కొంతమంది కావాలని బురద జల్లి షాలేం రాజు గారిని మరి కేసు పెట్టాలని చెప్పేసి మాట్లాడుతున్నారండి. మీరు కొంచెం చర్యలు తీసుకోవాలని ప్రేమపూర్వకంగా మీకు సవినయంగా నేను తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు, మీరు స్పందించాలి. చూడండి సార్, మీరు వాళ్ళ వీడియోలు కూడా నెట్లో ఉన్నాయి, మా వీడియోలు కూడా నెట్లో ఉన్నాయి. ఎవరి తప్పో మీరు పెద్దవారు కాబట్టి ఈ రాష్ట్రానికి మీరు కొంచెం చర్య తీసుకోవాలండి. ఒకవైపే చూసి మరొకరికి అన్యాయం చేయడం మీరు చేయరని నేను అనుకుంటున్నాను. నాకు ప్రగాఢ విశ్వాసం ఉంది. మేము కూడా మీ పార్టీకి ఓట్లు వేసాం గత సంవత్సరంలో. కాబట్టి సార్, మీరు మాకు న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాం. అంత మాత్రమే కాదు సార్, చంద్రబాబు నాయుడు గారు, మేము ఎప్పుడైనా సువార్తకి వెళ్ళినా, మా క్రైస్తవ సహోదరులు ఏదైనా వీధిలోకి సువార్తకి వెళ్ళినా వాళ్ళు పేడ నీళ్లు చల్లటం, నిలయటం, వాళ్ళని మీకు ఎవరు ఆ పర్మిషన్ ఇచ్చారని అడగడం, తిరిగి కొట్టడం, అక్కడి నుంచి తరిమేయడం, మరియమ్మ తల్లి స్త్రీ కాదు సార్. ఆమెని ఎట్లా పడితే అట్లా గోపి సనాతన సేన అనేవాడు, కరుణాకర్ అనేవాడు, రాధా మనోహర్ దాస్ అనేవాడు, కళ్యాణ్ చాట్లపల్లి అనేవాడు, ఆ పార్వతి అనే ఆమె, వీళ్ళందరూ ఎలా పడితే అట్లా మాట్లాడుతున్నారు సార్. మీరు కొంచెం వాటిని గమనించాలి సార్. మీరు సమయంగా మీరు పెద్దలు, మాకు ఒక నమ్మకం ఉంది. మాకు చంద్రబాబు నాయుడు గారు మంచి వ్యక్తి, ఆయన అందరిని ఆదరిస్తాడు, అందరికీ న్యాయం చేస్తాడని మేము మీ మీద విశ్వాసం ఉంచాం సార్. మీ మీద మేము నమ్మకం ఉంచాం. మరి మేము ఎన్నో రకాలుగా మా మీద దాడులు చేస్తూ ఉంటే మరియమ్మ తల్లిని తిడుతున్నా, యేసు ప్రభుని తిడుతున్నా, మేము ఏనాడైనా నోరెత్తాం సార్? మీ రాముడు అట్లా, మీ శివుడు ఇట్లా, మీ త్రిమూర్తులు అట్లా, మీ ముక్కోటి దేవతలు ఎట్లా అని మేము అన్నాం సార్. కానీ వీళ్ళకి ఎందుకు సార్ అంత కక్ష? కొంతమంది టీవీ ఛానల్స్ వాళ్ళు మతోన్మాదులకు అమ్ముడు పోయి మరి క్రైస్తవుల్ని ఎలా పడితే అలా మాట్లాడుతున్నారని మీరు కొంచెం స్పందించాలని కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఏనాడైనా మేము ఎవరికైనా హాని చేసామో చూపించమనండి వాళ్ళ వీడియోల్లో. మేము ఇంకా వారి కొరకు ప్రార్థన చేస్తాము. కానీ ఏనాడైనా మేము సువార్త ప్రకటన చేస్తుంటే మీరు మత ప్రచారం చేస్తున్నారని చెప్పేసి మరలా ఈ రంగు పులుముతున్నారు. అయ్యలారా, అమ్మలారా, మాది సువార్త, మాది మతము కాదు, మనసు మార్చుకోమని చెబుతున్నామని చెబుతుంటే, లేదు లేదు, మీది అచ్చంగా మతమేనని చెప్పేసి మతం రంగు పులుముతున్నారు సార్. ఇది ఎక్కడ న్యాయం సార్ ఈ ఆంధ్ర రాష్ట్రంలో? ఇది ఎక్కడ న్యాయం సార్? ఈ రకంగా ఒక సేవకుడి మీద అనని మాటను పట్టుకున్న వాళ్ళు అన్నారు అని చెప్పేసి ఒక సేవకుడి మీద దుయ్యబట్టి కొన్ని ఛానల్స్లో ఏకపక్షంగా ఆ ఛానల్లో వాళ్ళన్నా బూతులు వీడియోలు ప్రక్కన పెట్టి నేను అనకూడని మాట అన్నాడు అని చెప్పేసి వీళ్ళు క్రియేట్ చేసి మాట్లాడుతుంటే మా క్రైస్తవుల పరిస్థితి ఏంటి సార్? ఆలోచన చేయాలి సార్ మీరు. మీరున్నారన్న మాకు ఒక నమ్మకం ఉంది, మా చంద్రబాబు నాయుడు గారు మాకు న్యాయం తీరుస్తాడని. మీరంటే మాకు ఒక భరోసా సార్. కానీ వీళ్ళు కొంతమంది మతోన్మాద మూకలు కావాలనే షాలేం రాజు గారి మీద బురద జల్లుతూ వాళ్ళ ఇష్టానుసారంగా నిమిషానికి నిమిషానికి తమ్నేలు మారుస్తూ యూట్యూబ్లో షాలేం రాజు గారిని నా కొడక అది ఇది అంటాం, వాళ్ళ భార్యలను వాళ్ళ అమ్మగారిని తిట్టడం, క్రైస్తవులను తిట్టడం, క్రైస్తవ స్త్రీలను మా దగ్గర తీసుకుని మా దగ్గర పడుకోబెట్టను అన్నట్లుగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు సార్. మేము ఏనాడైనా మాట్లాడే మాటలు, ఏనాడైనా మేము నోరు తెరిచాం సార్? ఇప్పుడు మాట్లాడే ఈ స్త్రీలు మరి ఒకప్పుడు మణిపూర్లో జరిగినటువంటి వ్యవహారాల మీద ఇప్పుడు మాట్లాడుతున్న ఈ స్త్రీలు ఒక్క రోజున గళమెత్తారు సార్? గళమెత్తారు అప్పుడు? మరి వాళ్ళు క్రైస్తవుల స్త్రీలే కదా, వాళ్ళకి ఇంత అన్యాయం జరిగిందని చెప్పేసి గళమెత్తారా? అప్పుడు లెగవని నోరు ఇప్పుడు ఎలా నోరు లెగుస్తుంది సార్? నేనేం అనకపోయినా వీళ్ళకి ఎందుకు నోరు లెగుస్తుంది? అదేమంటే మేము స్త్రీ జాతి అంటున్నారు. మరి ఒక హిందువులేని స్త్రీ జాతి, ముస్లిం స్త్రీ జాతి కదా, క్రైస్తవులు స్త్రీ జాతి కదా, బౌద్ధులు, జైనులు, సిక్కులు స్త్రీ జాతి కాదా?
మీరుండగా ఇలాంటి దుశ్చర్యలు ఇలాంటి దుశ్చ కార్యాలు జరుగుతున్నాయంటే నేను నమ్మలేకపోతున్నాను సార్. మీరు కొంచెం వీటిని తొందరగా మీరు యాక్షన్ తీసుకుంటారని కూడా నేను ప్రగాఢ విశ్వాసంతో ఉన్నాను మీ పట్ల. చాలా దారుణంగా మాట్లాడుతున్నారు సార్. మేము మాట్లాడలేక కాదు, మాకు యేసుప్రభు అలా నేర్పల, మాకు బైబిల్ అలా నేర్పలేదు సార్. ముందు విన్నవించండి, మీరు విన్నవించండి పెద్దలకు, మీరు రాజకీయ నాయకులకు, మీ మీద నాయకులకు విన్నవించండి, వారిని గౌరవించండి, వారి దృష్టికి తీసుకెళ్ళండి అని మాకు బైబిల్లో ఉంది. అందుకని మీకు మేము చెప్పుకుంటున్నాం సార్. మేము దేవుడి మీద అనుకుంటాం, ఆయన మాకు న్యాయం చేస్తాడు. మీరు ప్రత్యక్షంగా కనపడే నాయకులు, పెద్దవారు కనుక అందుకని మీకు చెప్పుకుంటున్నాం సార్. కాబట్టి మీరు ఒకసారి ఈ విషయంలో స్పందించి ఇలాంటి మతోన్మాద ఛానల్స్ను, మతోన్మాద ఆ బ్యాచ్ని మీరు ఒకసారి జైల్లో వేసి వారికి తగిన కోటింగ్ ఇప్పించాలని క్రైస్తవుల తరపున, మా షాలేమరాజు గారి తరపున, ఇంకా యావత్ ప్రపంచం క్రైస్తవ తరపున నేను మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. క్రైస్తవ సహోదరులారా, ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేసి మీరందరూ కూడా ఇలాంటి కార్యక్రమాల్లో పాలు పంపులు పొందుకోవాలని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను.